ఈ రోజు నుండి అంటే మే 28వ తారీఖు నుండి కత్తెర పూర్తవుతుంది. కనుక గృహానికి సంబంధించినటువంటి పనులు, కర్రకు సంబంధించినటువంటి పనులు చేసుకోవచ్చు. గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, శంకుస్థాపనలు ఇత్యాది, అంటే దర్వాజా ముహూర్తాలు ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. కత్తెర ఈ రోజుతో పూర్తవుతుంది. అంటే మే 28వ తారీఖు తోటి పూర్తవుతుంది. కనుక ఇంటి పనులన్నీ కూడా ప్రారంభించవచ్చు, కొనసాగించవచ్చు, ఎట్లాంటి అభ్యంతరం లేదు. కత్తెర గురించి అంటే 4వ తారీఖు నుండి 28వ తారీఖు దాకా కూడా కత్తెర ఉన్నందువల్ల ఈ పనులన్నీ ఆగిపోయినాయి. కనుక రేపటి నుండి ఈ పనులన్నీ కూడా చేసుకోవచ్చు. కర్రకు సంబంధించి అంటే దర్వాజాలు, కిటికీలు ఇవన్నీ కూడా పెట్టుకోవచ్చు. కర్రకు సంబంధించిన పనులు చేసుకోవచ్చు. అన్ని రకాలుగా ఇంటికి సంబంధించినటువంటి పనులన్నీ కూడా చేసుకోవచ్చు, ఎట్లాంటి అభ్యంతరం లేకుండా. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.